తెలంగాణలో పాలిటిక్స్ హీటెక్కాయి. Kalvakuntla Kavitha భారత రాష్ట్ర సమితి మధ్య మాటల యుద్ధం లిమిట్స్ క్రాస్ చేసే స్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలతో విరుచుకుపడుతున్నారు. అయితే ఈ ఆరోపణలు రెండు పక్షాల పరువును బజార్న పడేస్తున్నాయి. బీఆర్ఎస్ నేత కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కవితపై సంచలన వ్యాఖ్యలు చేశారు. భూములు కబ్జా చేసి పదవులు అమ్ముకొని పార్టీ మీద కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. హరీష్ రావును పార్టీ నుంచి వెళ్లగొట్టి రేవంత్ రెడ్డితో కలిసి కేటీఆర్ ను అరెస్టు చేయించి బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడమే కవిత ప్లాన్ అని ఆరోపించారు మాధవరం కృష్ణారావు. జనజాగృతి పేరుతో Kalvakuntla Kavitha హైదరాబాద్లోని కూకట్పల్లి నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ హైదరాబాద్ ఎమ్మెల్యేలపై తీవ్ర విమర్శలు చేశారు. బంగారు తాతలు, బీటీ బ్యాచ్, లూటీ బ్యాచ్ అంటూ ఆమె చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. తెలంగాణ కోసం ఉద్యమం చేశామని చెప్పుకుంటూ సమస్యలను పరిష్కరించలేదని ఆరోపించారు. కవిత వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నుంచి ఘాటు స్పందన వచ్చింది. కేసీఆర్ మీద గౌరవంతో ఇన్నాళ్లు కవితను ఏమీ అనలేదని, ఇకపై ఆమె తీరుని సహించేది లేదని హెచ్చరించారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. లిక్కర్ స్కామ్తో తెలంగాణ పరువు తీసిన చరిత్ర హీనురాలని మండిపడ్డారు. ఇక కవిత పెంపుడు కుక్కకు విస్కీ అనే పేరు పెట్టుకోవడం చూస్తే ఆమెకు లిక్కర్ అంటే ఎంత మక్కువో తెలుస్తుందని ఎద్దేవా చేశారు. నీ అసోంటి చానా కుక్కలు ఇక్కడికొచ్చి మురిగినా ఏమీ చేయలేకపోయాయి అంటూ తీవ్రంగా స్పందించారు. Kalvakuntla Kavitha బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం అధికార కాంగ్రెస్ పార్టీ చేతిలో ఆయుధంగా మారుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వేల కోట్ల స్కామ్లు చేశారని కవిత ఆరోపిస్తున్నారు. అదే సమయంలో కవితే వేల కోట్ల విలువైన భూములు కబ్జా చేసి బంగారు దుకాణాల దగ్గర నుంచి అందిన కాడికి దోచుకున్నారని బీఆర్ఎస్ ఎదురుదాడికి దిగింది. ఈ వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని కల్వకుంట్ల ఫ్యామిలీతో బీఆర్ఎస్ నేతలంతా అవినీతి తిమింగలాలే అనే తేలిపోయిందంటున్నారు కాంగ్రెస్ నేతలు. తాము చేసిన ఆరోపణలకు కారు పార్టీ నాయకులు కవిత మాటలనే సాక్ష్యంగా పరిగణించాలని అంటున్నారు. చివరగా కవిత చేసిన ట్వీట్లో ఒక నిజముంది. అదేమిటంటే తెలంగాణ ఉద్యమాల గడ్డ ప్రజలు అని గమనిస్తున్నారు.